మ్యాంగోలో మీకు ఈ అల్ఫాన్సో ఈ వెరైటీస్ ఇండియన్ వెరైటీస్ పాపులర్ అయినప్పటికీ కూడా వాటిలో alternate bearing, one year yield వస్తుంది, వన్ ఇయర్ రాదు. దాంతోపాటు వచ్చేసి మీకు బిఫోర్ ఏప్రిల్ కానీ హార్వెస్ట్ అయితే పర్లేదు. ఏప్రిల్ అయిన తర్వాత వర్షాకాలంలో వస్తే ఆంథ్రాక్నస్ ప్రాబ్లం ఒకటి, మళ్ళీ స్టెమ్ అండ్ రాట్ ప్రాబ్లం ఒకటి, ఆ ఫ్రూట్ ఫ్లై ఒకటి, వాటిని తప్పించడం చాలా కష్టము. ఈ ఎగ్జాటిక్ వెరైటీస్లో రెండు వెరైటీస్లో మేము ఫ్రూట్ ఫ్లై చూడలేదు, యాంథ్రాక్నస్ చూడలేదు, బ్లాక్ అండ్ రాట్ చూడలేదు, దాంతోపాటు అట్రాక్టివ్ కలర్. అందువల్ల ఇట్లాంటి వెరైటీస్ కానీ పాపులర్ చేస్తేనా మ్యాంగో కల్టివేషన్ ఇండియాలో ఫర్దర్ హైట్ తీసుకెళ్ళచ్చు. యాక్చువల్గా అమరపాలి వెరైటీ ఇది, దశేరి ఇంటూ నీలం క్రాస్ చేసిన వెరైటీ ఇది. స్కిన్ చాలా థిక్గా ఉంటుంది, స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఈ మధ్య కాలంలో ఒరిస్సాలో ఈ వెరైటీ చాలా పాపులర్ అయింది. పామర్ అని చెప్పి South Florida U S A originated variety. ఇది రైప్ అయిన తర్వాత రెడ్గా ఉంటుంది. ఇది వచ్చేసి కెంట్ అని చెప్పి ఇది అమెరికన్ వెరైటీ. ఇది ఫ్రూట్ సైజు కూడా మీకు పెద్దగా ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది. ప్రతి సంవత్సరము దిగుబడి బ్రహ్మాండంగా వస్తుంది, హెవీ ఉంటుంది. సక్కెర గుత్తులు అని చెప్పి మామిడిలో రకము. దీన్ని ఇంగ్లీష్లో కర్ణాటకలో షుగర్ బేబీ అని పిలుస్తారు. ఇది కాయలు చాలా చిన్నగా ఉంటాయి, యాభై గ్రాముల నుంచి నూరు గ్రాముల లోపలే ఉంటుంది కాయ. ఇది కాయలు గుత్తులుగా కాయడము దీని యొక్క ప్రత్యేక లక్షణం.
అందరికీ వందనం. పండ్లలో రారాజు మామిడి. అలాంటి మామిడికి ప్రకృతి శాపంగా మారింది. గత కొన్నేళ్లుగా సరైన దిగుబడి రావటం లేదు. ఎన్నో ఆటుపోట్లకు గురై కాయ కాపించిన మార్కెట్లో రైతు ఓడిపోతున్నాడు. ముఖ్యంగా చలికాలంలో పూత ఆలస్యం అవడం, వేసవిలో అకాల వర్షాలు, ఈదురుగాలు, వడగళ్ల వానలతో కాయలు రాలిపోయి తీవ్రంగా నష్టపోతూ ఉన్నాడు. అనేక చోట్ల రైతులు మామిడిని తీసేస్తుంటే కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేవాళ్ళు కొద్దో గొప్ప మామిడిని పెట్టుకుంటూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో మామిడి రైతు నిలబడాలంటే ఏం చేయాలి? ఎగుమతి అవకాశాలను ఎలా అందిపుచ్చుకోవాలి? మామిడిని వేధిస్తున్నటువంటి ప్రతికూల వాతావరణం, పండు ఈగని ఎలా అధిగమించాలి? ఈ అంశాల గురించి మనం డాక్టర్ చౌడప్ప గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే చౌడప్ప గారు.
నమస్కారం అండి.
మామిడికి ప్రకృతి వ్యతిరేకంగా శాపంగా మారిందంటాను, ఏమంటారు?
అదే నూటికి నూరు రూపాయలు నిజమే. ఈ విషయంలో కూడా ప్రతి ఒక్కరు అగ్రి అవుతుంది. బట్ కల్లి మామిడి ఈ ఎన్విరాన్మెంటల్ వేరియబుల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల అకాల వర్షాలు వచ్చిన ప్రాబ్లం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యాంగో ఫ్లవరింగ్ ఇండ్యూస్ కావాలంటే కన్నా నైట్ టైం టెంపరేచర్ తగ్గాలి, కూల్గా ఉండాలి, డే టైం టెంపరేచర్ ఎక్కువ ఉండాలి. అలాంటప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మీకు అకాల వర్షం పడితే కన్నా ఫ్లవరింగ్ కంప్లీట్ డ్రాప్ అయిపోతుంది. అక్కడ రైతులు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి ఈ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల, ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల మనము ప్రిడిక్ట్ చేసేది కూడా కష్టమవుతుంది. మనం ఒకటి ప్రిడిక్ట్ చేసి ఇంకోటి జరుగుతుంది.
క్లైమేట్ చేంజెస్ ప్రభావానికి గురవుతున్న మొదటి పంట మామిడిగా అనిపిస్తుంది. మామిడి తప్ప ఇంత దెబ్బ ఏ పంటకు అంత తగలటం లేదు.
మళ్ళీ ఇంత కనిపించడం లేదు. ఈ మధ్య కోకోనట్ కూడా మనం చూస్తున్నాము. టెంపరేచర్స్ పెరిగినందున ఫ్రూట్ సెట్ కాకుండా ఫ్లవరింగ్ డ్రాప్ అయ్యి ఈల్డ్ కూడా తగ్గింది,
గత పన్నెండేళ్ళు వ్యవసాయ జర్నలిస్టుగా ప్రతి సంవత్సరం మామిడి మీద కథనాలు చేస్తూ వస్తున్నాను. ఈ సంవత్సరం తగిలినంత దెబ్బ మరి ఎప్పుడు తగలేదు. జనరల్గా అప్పటిదాకా పూత కాత ఆలస్యం అవడం జరుగుతుందేమో, బట్ మార్చి తర్వాత నుంచి మే వరకు మధ్యలో కురిసిన అనేక రకాల వర్షాలు, అసలు ఈసారి వేసవిగానే లేదు, చాలా చోట్ల వర్షాలు అధికంగా ఉండటం వలన ఉలవపాడు మామిడి కూడా కేజీన్నర కేజీన్నర యాభై రూపాయలకు అమ్మటం, ప్రతి చోట యాభై అరవై రూపాయలకు మించి ధర పోలేదు. ఈవెన్ మన కర్ణాటకలో కూడా వచ్చి వచ్చేటప్పుడు చూస్తుంటే దారిలో ఎక్కడ చూసినా మామిడి కనిపిస్తూ ఉంది. సగమేమో డ్యామేజ్ అవటం, బాగున్న కాయకి రేటు లేకపోవటం, మెచ్యూరిటీ అయ్యి కాయ కోసిన తర్వాత చూస్తేనేమో వర్షాలకి లేదంటే పండుగ దెబ్బకి పాడైపోవటం. మొత్తంగా అటు రైతు ఆనందంగా లేడు, తీవ్రంగా నష్టపోయి, ఇటు వినియోగదారులు కూడా అంత ఆస్వాదించలేకపోయారు ఈ సంవత్సరం.
దిగుబడి తగ్గింది, రేటు కూడా లేదు. రెండు విధాల రైతు నష్టపోయాడు. సో ఇంతకుముందు ధరలు లేకపోయినా క్రాప్ వచ్చేది, కొంచెం కంపెనీ అయ్యేది. ఈరోజు చూడండి ఆరు రూపాయలు అంట మా చిత్తూరులో, ఏది తోతాపురి ఆరు రూపాయలు ఏం వర్కౌట్ అవుతుంది?
అసలే మామిడికి అనేక సమస్యలు ఉన్నాయి, వ్యాధులు కానివ్వండి, తెగుళ్ళు కానివ్వండి, దిగుబడి రావటం అంతంత మాత్రం. అలాగే పోస్ట్ హార్వెస్టింగ్ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక సమస్య, మనకి ప్రపంచంలో అత్యధికంగా మామిడి పండించే దేశం మందైనప్పటికీ మందైనప్పటికీ ఎగుమతులు కూడా అంత ఆశాజనకంగా లేవు. ఈ ప్రాబ్లం అన్నిటినీ అధిగమించి మామిడి నిలబడాలంటే ఏం చేయాలి సార్?
ఇది కాంప్లెక్స్ ప్రాబ్లం అండి. మనం ఈ వీడియో చెప్పేది కష్టమవుతుంది, ఎందుకంటే దీంట్లో చాలా ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయినాయి. ఇక్కడ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయినాయి, ఫార్మర్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయింది, గవర్నమెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఎగుమతి, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మనం దీని గురించి డిస్కస్ చేయడం ఇంకా సమంజసం కాదు ఇక్కడ.
ఓకే, వన్ టూ త్రీ చెప్తే కనుక ఎగుమతి పరంగా చూస్తే ఏమి ఇబ్బందులు ఉన్నాయి సార్?
ఒకటి వచ్చేసి క్వాలిటీ లేకపోవడము. ఎక్స్పోర్ట్స్ ఎలా ఉంటుందంటే కన్నా మీకు వాళ్ళు ఫ్రూట్ ఫ్రూట్ డెఫినెట్ షేప్ కావాలంటాడు, సైజ్ ఉండాలంటాడు, దానికి తగ్గ కలర్ ఉండాలంటాడు, లస్టర్ ఉండాలని చెప్తారు. దాని తర్వాత రెసిడ్యూ ఫ్రీ ఉండాలా, పండుగ ప్రాబ్లం ఉండకూడదు. క్లైమేట్ చేంజ్ పరిస్థితుల్లో మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. అందువల్ల చూడండి మీరు వెరైటీస్ చేంజ్ అవుతున్నాయి. ఇంతకుముందు మ్యాక్సిమం ఎక్స్పోర్ట్ జరుగుతున్నది అల్ఫాన్సో. ఈ సంవత్సరం చూస్తే కన్నా అల్ఫాన్సో ఎక్స్పోర్ట్ తగ్గిపోయింది. మేబీ కారణం ఇదే, వీటి వల్ల. మళ్ళీ కేసరు అమర్పల్లి పెరిగింది. ఇది ఆలోచిస్తే కన్నా ఈ అమర్పల్లి ఈ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ అవుతుందేమో. అందువల్ల మనం కూడా రైతులు కూడా ఏం చేయాలంటే కన్నా ఈ పరిస్థితులు బట్టి మనం కూడా ఈ వెరైటీస్ కూడా చేంజ్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది ఇప్పుడు.
అంటే మీరు అన్నట్లుగా ఈ రేటు సమస్యను అధిగమించాలి, కస్టమర్ అట్రాక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొత్త వెరైటీల్ని ప్రయత్నం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలా చెప్పుకుంటే మనకి కొత్త వెరైటీలు ఏమున్నాయి సార్?
ఈ రోజు మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెరైటీస్ వచ్చేసి దశేరి బాగా డిమాండ్ ఉంది, కేసర్ డిమాండ్ ఉంది, మళ్ళీ వచ్చేసి మల్లికా డిమాండ్ ఉంది, ఇమాం పసంద్ కూడా డిమాండ్ ఉంది. ఇమాం పసంద్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈల్డ్ ఎక్కువ, దిగుబడి ఎక్కువ రాదు, అందువల్ల రైతు వాల్యూమ్ రాదు. ఇవన్నీ మంచి డిమాండ్. ఈ చక్కెర గుత్తులు ఒకటి, ఇలాంటి వెరైటీస్. మళ్ళీ వచ్చేసి ఎగ్జాటిక్ వెరైటీస్ చూపిస్తుంది కదా, ఇట్లాంటివి ప్రమోట్ చేసుకోవాలా. మనకున్న వెరైటీస్నే మళ్ళీ కొత్తగా రైతు వేసే కష్టమవుతుంది. మనకున్న వెరైటీస్, ఎగ్జిస్టింగ్ వెరైటీస్ వాటిని రిజనరేట్ చేసి కొత్త వెరైటీస్ అక్కడే చేసుకుంటే కన్నా వన్ ఇయర్ ఈల్డ్ తగ్గచ్చు. ఆ తర్వాత ఆటోమేటిక్ ఇంప్రూవ్ అవుతుంది.
ఈ మధ్యకాలంలో పండుగ విపరీతంగా సమస్య అవుతుంది, ప్రతి చోట పండుగ వేధిస్తుంది. దాన్ని నియంత్రించలేమా సార్?
పండుగ నేచర్ ఉన్నాయి కదా, టెక్నాలజీస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మిథైల్ యూజనల్ ట్రాప్స్ ఉంది, అవి టైమ్లీ చేయాలి. అది ప్రాబ్లం ఏంటి కన్నా ఇది కమ్యూనిటీ బేస్లో పోతే సక్సెస్ అవుతుంది. ఒక రైతు చేస్తాడు, ఇంకో రైతు చేయడు, దానివల్ల సమస్య కష్టము. ఇది కంప్లీట్ కమ్యూనిటీ బేసిస్లో పోతే సక్సెస్ అవుతుంది.
సార్ ఇదేం వెరైటీ, ఏమిటి దీని ప్రత్యేకత?
ఈ కేసరు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎగుమతి మామిడి పంటల్లో కేసరి చాలా ప్రామినెన్స్కి వచ్చింది. ముందు అల్ఫాన్స్ ఎక్కువ ఎక్కువగా ఉండేది, ఇప్పుడు అల్ఫాన్స్నే డామినేట్ చేసిన వెరైటీ ఇది. ఇది ఆరిజినేటెడ్ వచ్చి గుజరాత్ వెరైటీ.
మన జామ్నగర్ రిలయన్స్ మొత్తం అంతా కూడా ఇదే కదా.
వాళ్ళది ఇది ఎక్కువ ఉంది. దాంతోపాటు వాళ్ళ దగ్గర టూ హండ్రెడ్ ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయట, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. జామ్నగర్లో మేజర్ వెరైటీ కేసరే ఉంది.
మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో కేసరి ఎక్కడైనా వస్తుందా
ఈ మధ్యకాలంలో కర్ణాటకలో కూడా కేసరి చాలా పాపులర్ అయింది, మహారాష్ట్రలో పాపులర్ అయింది. ఇది కేసరి వెరైటీ ఎక్కడైనా వస్తుంది. దీనిలో ప్రత్యేకత ఏమంటే కన్నా రెగ్యులర్ బేరింగ్, ప్రతి సంవత్సరం కాయ వస్తుంది. అండ్ రెగ్యులర్ బేరింగ్తో పాటు అధిక దిగుబడి వస్తుంది. దీనికి ఫ్రూట్ ఫ్లై కూడా తక్కువగా ఉంటుంది. మళ్ళీ మార్కెట్లో మంచి రేట్ కూడా దొరుకుతుంది. దాంతోపాటు ఎగుమతిలో ఎక్స్పోర్ట్స్కు ఈ వెరైటీ మంచి ప్రామినెన్స్ వస్తుంది ఇప్పుడు. అందువల్ల ఇది ఆంధ్ర ప్రాంతానికి మంచి వెరైటీ. ఇది పర్టికులర్ తెలంగాణ ఆంధ్రాలో డ్రై జోన్కు ఇది చాలా మంచి ఉత్తమమైన వెరైటీ.
సార్? ఈ పండూరు మామిడి మీరు గ్రాఫ్టింగ్ ఎలా చేశారు?
సో మా దగ్గర నర్సరీ కోసం మొక్కల కోసము ఆంధ్ర నుంచి వచ్చే రైతులు పండూరు మామిడి మీరు ఎందుకు ఇది చేయకూడదు అని అడిగినప్పుడు నేను అక్కడి నుంచి పండూరు మామిడి సాయం తెచ్చి మా తోటలో అల్ఫాన్సో చెట్టు మొదలుండింది, ప్రూనింగ్ కంప్లీట్ ప్రూనింగ్ చేసి ఈ పండూరు మామిడి కట్టాము. ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్ట్లో దీన్ని గ్రాఫ్టింగ్ చేశాను. అండ్ ట్వంటీ ఫైవ్లో ఫ్రూట్స్ వచ్చాయి. మళ్ళీ ఇది పండూరు మామిడి కాదని చెప్పి మళ్ళీ దీన్ని కన్ఫర్మ్ చేసాము. ఇది పండూరు మామిడి అని చెప్పి రుజువైంది. ఈసారి దీన్ని అంటగట్టడానికి మేము ప్రయత్నిస్తాం.
ఇదేం వెరైటీ గుత్తులు గుత్తులు?
ఇది యాక్చువల్గా అమరపాలి వెరైటీ. ఇది ఈ అమరపాలి అనేది hybrid variety, Dasheri into Neelam cross చేసిన వెరైటీ ఇది. ఇది న్యూఢిల్లీలో ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చేసిన హైబ్రిడ్. ఇది ఫ్రూట్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ గ్రాము అంత తక్కువ ఉంటుంది. స్కిన్ చాలా థిక్గా ఉంటుంది. లోపల డీప్ రెడ్ కలర్ పల్పు ఉంటుంది. స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఈ మధ్య కాలంలో ఒరిస్సాలో ఈ వెరైటీ చాలా పాపులర్ అయింది. ఈసారి దీనానకల్ డిస్ట్రిక్ట్ అని చెప్పి అక్కడ ఈ ఫ్రూట్స్ యూకేకి ఫ్రాన్స్కు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇది మంచి వెరైటీ. దీని అడ్వాంటేజ్ ఏంటంటే రెగ్యులర్ బేరింగ్, ప్రతి సంవత్సరం కాయలు వస్తుంది అండ్ హెవీ బేరింగ్. రైతులకు నన్ను అయితే అల్ట్రా డెన్సిటీ ప్లాంటింగ్ ఈ వెరైటీ చాలా అనుగుణమైనది. పెస్ట్ డిసీజ్ ప్రాబ్లం కూడా తక్కువగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎక్స్పోర్ట్ కూడా పోతుంది కాబట్టి ఈ వెరైటీ మనము పాపులర్ చేయొచ్చు. దీన్ని రాదు, ఫ్రూట్ ఫ్లై ఆల్మోస్ట్ జీరో.
ఫ్రూట్ ఫ్లై అస్సలు రాదా?
ఎందుకంటే దీనికి స్కిన్ థిక్గా ఉంటుంది, ఎక్కడ మీకు కనిపించదు చూడండి, ఫ్రూట్ చూడండి, ఎక్కడ కానీ మీకు కనిపించదు.
మన ఆంధ్ర తెలంగాణ వాతావరణంలో ఎక్కడైనా వేసుకోవచ్చా?
ఒరిస్సాలోనే వేస్తున్నారు అనమాట. ఆంధ్ర తెలంగాణలో చాలా బాగా వస్తుంది. ఒరిస్సా చాలా పాపులర్ వెరైటీ ఇది.
చేతిలో పట్టుకుంది ఇదేం వెరైటీ?
ఇది మలుగుబ వెరైటీ. ఇది ఆంధ్ర తెలంగాణలో కర్ణాటకలో కొంచెం పాపులర్ ఇది. ఈ వెరైటీ వచ్చేసి కాయ మీకు almost six hundred seven grams eight hundred grams దాకా వస్తుంది ఫ్రూట్ సైజు. లోపల ఫ్లెష్ ఫ్లెష్ ఎల్లోగా ఉంటుంది, పల్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మార్కెట్ కూడా మంచి డిమాండ్ ఉంది. దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏమంటే కన్నా సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండదు, సెల్ఫ్ లైఫ్ చాలా తక్కువగా ఉంటుంది. లేకపోతే కన్నా టేస్ట్ పరంగా మార్కెట్ పరంగా ఇది చాలా మంచి వెరైటీ. పామర్ అని చెప్పి South Florida U S A originated variety. ఈ వెరైటీ ప్రత్యేకత ఏమంటే కన్నా ఫ్రూట్ కలర్ చాలా డీప్ రెడ్గా వస్తుంది. ఇది రైప్ అయిన తర్వాత చాలా రెడ్గా ఉంటుంది. లోపల ఫ్రెష్ ఫ్లెష్ కూడా డీప్ గ్రీ ఎల్లో కలర్లో ఉంటుంది. దీన్ని ఎవరైనా పండిన తర్వాత కానీ చూస్తే ఫుల్గా ఇది యాపిల్ అనుకొస్తుంది, అలా ఉంటుంది. సో యాక్చువల్గా మేము ఈ వెరైటీ ఈ క్వాలిటీని మల్లికాకు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి, మల్లికాతో క్రాస్ క్రాస్ చేయాలని చెప్పి, మల్లికా కలర్ పైన అంత రెడ్ ఎల్లోగా ఉంటుంది. ఈ కలర్ కానీ మల్లికా ట్రాన్స్ఫర్ అయితే కన్నా సో చాలా బాగుంటుంది.
ఏంటి దీని ప్రత్యేకత?
దీని ప్రత్యేకత కలర్, అట్రాక్టివ్ కలర్. ఆ తర్వాత వచ్చేసి మీకు ఫ్లేవర్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఫ్రూట్ సైజ్ కూడా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వస్తుంది. అందువల్ల మార్కెట్లో ఇది స్పెషల్గా ఉంటుంది వెరైటీ. ఒకసారి కానీ దీని కానీ చూసిన తర్వాత డెఫినెట్లీ కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు.
ఆంధ్ర తెలంగాణలో అన్ని నేలల్లోనూ అన్ని వార మీరు పెట్టి ఎంతకాలం అయింది ఇది?
వచ్చే వచ్చే అవకాశం ఉంది. అల్ఫాన్సో మీద రీగ్రాఫ్టింగ్ చేసింది. ఇది యూనిక్, మ్యాంగోస్లోనే స్పెషల్ ఫ్లేవర్ ఉంటుంది. ఇది వచ్చేసి కెంట్ అని చెప్పి ఇది అమెరికన్ వెరైటీ. ఇది ఫ్రూట్ సైజు కూడా మీకు పెద్దగా ఉంటుంది. ఇది కూడా యాక్చువల్గా అట్రాక్టివ్ కలర్లో రెడ్ కలర్ ఉంటుంది. ఈ ఫ్రూట్ కూడా టేస్ట్ చాలా గంభీరంగా ఉంటుంది. ప్రతి సంవత్సరము దిగుబడి బ్రహ్మాండంగా వస్తుంది, హెవీ ఈల్డ్ ఉంటుంది. దీంతో పాటు అడ్వాంటేజ్ ఏమంటే కన్నా ఫ్రూట్ ఫ్లై లేదు, యాంథ్రాక్నస్ కూడా చూడండి, ఇంత వర్షాలు పడినప్పుడు కూడా ఆ ఫ్రూట్ కానీ ఈ ఫ్రూట్ కానీ ఎక్కడ కానీ సిలిందర్ కానీ ఆ తర్వాత వచ్చేసి ఫ్రూట్ ఫ్లై కానీ ఎక్కడ లేదు.
మనం ఫ్రూట్ ఫ్లై నుంచి తప్పించుకోవాలంటే ఇలాంటి కొత్త రకాలు సాగు చేయాలి.
ఇలాంటి కొత్త రకాలు ఫ్రూట్ ఫ్లై యాంథ్రాక్నస్ తప్పించుకోవాలంటే కన్నా ఈ రెండు రకాలు మాత్రం మంచి వెరైటీస్.
మార్కెట్లో ఈ రెండు ఉన్నాయా సార్?
మార్కెట్లో కొత్త వెరైటీస్ కదా.
అసలు ఎక్కడైనా ఉన్నాయా దేశంలో?
లేదు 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 లేదు. మ్యాంగోలో మీకు ఈ అల్ఫాన్సో ఈ వెరైటీస్ ఇండియన్ వెరైటీస్ పాపులర్ అయినప్పటికీ కూడా వాటిలో alternate bearing, one year yield వస్తుంది, వన్ ఇయర్ రాదు. దాంతోపాటు వచ్చేసి మీకు బిఫోర్ ఏప్రిల్ కానీ హార్వెస్ట్ అయితే పర్లేదు. ఏప్రిల్ అయిన తర్వాత వర్షాకాలంలో వస్తే ఆంథ్రాక్నస్ ప్రాబ్లం ఒకటి, మళ్ళీ స్టెమ్ అండ్ రాట్ ప్రాబ్లం ఒకటి, ఆ ఫ్రూట్ ఫ్లై ఒకటి, వాటిని తప్పించడం చాలా కష్టము. ఈ ఎగ్జాటిక్ వెరైటీస్లో రెండు వెరైటీస్లో మేము ఫ్రూట్ ఫ్లై చూడలేదు, యాంథ్రాక్నస్ చూడలేదు, బ్లాక్ అండ్ రాట్ చూడలేదు. దాంతోపాటు attractive colour, deep red colour ఉంటుంది. అందువల్ల ఇట్లాంటి వెరైటీస్ కానీ పాపులర్ చేస్తేనా మ్యాంగో కల్టివేషన్ ఇండియాలో ఫర్దర్ హైట్ తీసుకెళ్ళచ్చు.
ఈ మొక్కలు ఎవరైనా అడిగితే మీ దగ్గర గ్రాఫ్టింగ్ మొక్కలు ఉన్నాయా?
ఉన్నాయి, ఎక్కువ లేవు, ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి. ఈసారి ఎక్కువ మొత్తంలో చేయాలనుకుంటున్నాం. ఇది కీట్ మ్యాంగో వెరైటీ. ఈ వెరైటీ కూడా ఫ్లోరిడా నుంచి వచ్చిన వెరైటీ. దీని ప్రత్యేకత ఏమంటే కన్నా రైప్ అయిన తర్వాత మీకు అంత డీప్ ఆరెంజ్ రెడ్ కలర్ రాదు, ఆరెంజ్ కానీ రెడ్ కలర్ కానీ రాదు. మీకు లైట్ రెడ్డిష్ ప్లస్ ఎల్లో స్టింజ్ వస్తుంది. ఫ్రూట్ సైజ్ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అబవ్ ఉంటుంది. ఇది ఇది కూడా మీకు సిట్రస్ మ్యాంగో మిక్స్డ్ ఫ్లేవర్ ఉంటుంది. దీంట్లో హెవీ ఈల్డింగ్ వెరైటీ, ఇది క్వాలిటీ బాగుంటుంది. ఇక్కడ కూడా మీరు యాంథ్రాక్నస్, ఆ తర్వాత వచ్చేసి stem and rot, fruit fly అనేది కనిపించదు.
ఎక్కడైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఈ మూడు వెరైటీస్ మేము పాపులర్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు
ఎందుకు పాపులర్ చేయాలనుకుంటున్నారు?
ఒకటి వచ్చేసి ఈల్డ్ పరంగా ఈ మూడు వెరైటీస్ నేను చూసినట్టుగా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ కన్సిస్టెంట్గా ఎవ్రీ ఇయర్ ఈల్డ్ దిగుబడి తగ్గదు, వస్తూనే ఉంటుంది, యూనిఫామ్ ఈల్డ్ వస్తుంది, అదొకటి. సెకండ్ వచ్చేసి ఫ్రూట్ సైజ్ కూడా చాలా బాగుంటుంది, above four hundred five hundred grams six hundred grams వస్తాయి ఫ్రూట్ సైజ్. థర్డ్ వచ్చేసి ఫ్రూట్స్ అట్రాక్టివ్ కలర్లో ఉంటాయి. ఇంత వర్షాలు పడినప్పుడు కూడా ఏ వెరైటీలు కానీ యాంథ్రాక్నస్ కనిపించదు, స్టెమ్ అండ్ రాట్ కనిపించదు, ఫ్రూట్ ఫ్లై కనిపించదు. సో దీంతో పాటు ఇంకొక అడ్వాంటేజ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు ఎక్కువ పడినందువల్ల మీకు మ్యాంగో బ్లాక్ కలర్గా కనిపిస్తుంది, సూటి మోల్డ్. ఇక్కడ ఫ్రూట్స్ క్లీన్గా ఉంటాయి, ఎక్కడ కానీ మీకు సూటి మోల్డ్ కనిపించదు. అది ఈ వెరైటీ అడ్వాంటేజెస్.
ప్రస్తుతం ఫ్రూట్ ఫ్లై రాకపోవచ్చు, మున్ముందు వచ్చే అవకాశం ఉందేమో.
ముందు ఎలా ఉంటుందని చెప్పలేము. ఇప్పుడు మన లాస్ట్ ఫోర్ ఇయర్స్ మనం చూసిన డేటా ప్రకారము ఈ వెరైటీస్ రాకపోవచ్చు, లేకపోతే అయినా ఫ్రూట్ ఫెయిల్ కూడా ఎవాల్వ్ ఎవాల్వ్ అవుతాయి కదా, వాటిల్లో కూడా జెనెటిక్ వేరియేషన్ వస్తుంది కదా, ఎవాల్వ్ అయిన తర్వాత వచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. యాజ్ అండ్ టుడే ఇవన్నీ ఫ్రీ ఫ్రమ్ ఆల్.
ఓకే, అయితే వీటికి ఎక్స్పోర్ట్ వాల్యూ మార్కెట్ ఎలా ఉండొచ్చు?
ఇవి ఎగ్జాటిక్ వెరైటీస్ ఆల్రెడీ, అందువల్ల ఎక్స్పోర్ట్ మార్కెట్ డెఫినెట్గా బాగుంటుంది.
ఈ మూడు రకాలు మన వాతావరణానికి పూర్తిగా అనుకూలంగా మారాయా?
ఇక్కడ నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ చూస్తున్నాను, మన వాతావరణానికి వేరే వెరైటీస్ ఉన్నా మీకు ఈల్డ్ తగ్గడము, లేకపోతే కానీ ఆల్టర్నేట్ బెరింగ్ రావడము, ఆ ఫ్రూట్ క్వాలిటీ సైజు రాకపోవడము అది చూస్తున్నా. ఈ త్రీ వెరైటీస్ నుంచి మేము లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి యూనిఫామ్ కాన్స్టెంట్ ఈల్డ్ వస్తూనే ఉంది. ఫ్రూట్ సైజు కూడా ఏం తగ్గలేదు, అండ్ ఫ్రూట్ క్వాలిటీ తగ్గలేదు, మిగతా డిసీజ్ పెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా లేవు.
మీకు తెలిసి మన దేశంలో ఈ మూడు నాలుగు రకాలు ఇంకెక్కడైనా సాగు చేస్తున్నారా ఎవరైనా?
కమర్షియల్గా ఎక్కడ లేనట్టుంది, ఎక్కడ ఎందుకంటే ఎగ్జాక్ట్ కమర్షియల్ ఎక్కడ లేనట్టుంది. ముందు ముందు దీన్ని పాపులర్ చేయాలి. మల్లికా వెరైటీ ఈ నీలం ఇంటూ దశేరి క్రాస్ చేసిన వెరైటీ. అదే మీకు అమర్పాలి అయితే కనుక దశేరి ఇంటూ నీలం క్రాస్. ఇది ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ న్యూఢిల్లీలో డెవలప్ అయిన వెరైటీ. ఇది ఇది కర్ణాటకలో చాలా పాపులర్ అయింది. మీకు ఫ్రూట్ సైజు ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల దాకా, ఒకసారి ఏడు వందల గ్రాముల దాకా కూడా వస్తుంది ఫ్రూట్ సైజు. మీకు లోపల సీడ్ చూస్తే కన్నా థిన్ లేయర్ సీడ్ ఉంటుంది, ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది. రైట్ టైంలో కట్ చేసి హార్వెస్ట్ చేసి మనగాన టేబుల్ పర్పస్ పంపిస్తే కన్నా పాపులర్ వెరైటీ. ఇక్కడ రేటు కూడా చాలా బాగా దొరుకుతుంది. వీటి కూడా మీకు ఫ్రూట్ ఫ్లై అంత ప్రాబ్లం లేదు. దీంతోపాటు లేట్ వెరైటీ. సో ఆంధ్రాలో అంత పాపులర్ కాదు వెరైటీ ఇది. మనం ఇంతవరకు చూస్తాం కదా ఎగ్జాటిక్ వెరైటీస్, కీటు, కెంటు, మాయా, పామరు. అక్కడ మీకు ఫ్రూట్ ఫ్రూట్ పైన ఇలాంటి మచ్చలు ఎక్కడ కనిపించాయి మీకు? ఇలాంటి చార్లు కానీ కనిప కనపడలేదు. ఇక ఇలా చూడండి, ఇలాంటి చార్లు ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదు.
ఇక్కడ చూడండి. సో వర్షాలు ఎక్కువైతే కన్నా ఈ ఫ్రూట్ యాక్చువల్లీ మంచి క్వాలిటీ ఉన్నప్పుడు కూడా డిస్కలరేషన్ ప్రాబ్లం ఉంటుంది వర్షం వల్ల. ఆ వెరైటీలు దానికి కనిపించదు.
రుచిపరంగా ఎలా ఉంటుంది సార్ మళ్ళీ?
రుచిపరంగా మల్లిక చాలా బాగుంటుంది.
అంటే హిమాయత్, కేసరి, దసరి వీటితో పోలిస్తే వాటంత రుచి ఉంటుందా?
అలా Himayat separate blend of flavour ఉంటుంది, కేసరు సపరేట్ బ్లెండ్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది. ఇది మాత్రం యూనిక్ బ్లెండ్ ఆఫ్ ఫ్లేవర్, ఇది సపరేట్గా ఉంటుంది. ఇది దీంట్లో ఒక ముఖ్యమైన గమనం పెట్టుకోవాల్సింది ఏమంటే కన్నా, మీరు రైట్ టైంలో హార్వెస్ట్ చేయాలి ఫ్రూట్. ఓవర్ రైప్ అయితే కన్నా మీకు ఫ్రూట్ కొంచెం స్మెల్ వస్తుంది, టర్పెంటైన్ స్మెల్. అందువల్ల రైట్ టైంలో హార్వెస్ట్, రైట్ టైంలో రైపెనింగ్, రైట్ టైం మార్కెటింగ్ చేసుకుంటే this is best variety. మంచి రేట్ దొరుకుతుంది.
కర్ణాటకలో ఎంత ఉంటుంది రేటు?
కర్ణాటకలో మీకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది పర్ కేజీ.
లేట్ అంటే ఎప్పుడు వస్తుంది?
జూన్ మే నుంచి స్టార్ట్ అవుతుంది, జూన్కు ఇప్పుడు హార్వెస్ట్ అవుతుంది అంత కంప్లీట్ అంత.
దిగుబడి బాగానే వస్తుందా?
దిగుబడి హెవీ ఈల్డ్, ప్రతి సంవత్సరం ఈల్డ్ వస్తుంది. ఈల్డ్ తగ్గే ప్రసక్తి ఉండదు ఈ వెరైటీలో. మనకి అల్ట్రా డెన్సిటీ కూడా సూటబుల్ వెరైటీ. మీరు ప్లాంట్ను ప్రూన్ చేసుకొని ఇక్కడ మీరు చూడండి, ప్లాంట్ కెనాపి కూడా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి, చిన్న ప్లాంటే.
ఏంటిది?
దశేరి, దశేరి వచ్చేసి మీకు యూపీ వెరైటీ. సో ఇది కూడా ప్రామినెంట్ వెరైటీ. ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఫ్రూట్ కూడా చూడండి సిలిండర్ షేప్లో ఉంటుంది. సైజు కూడా అంత పెద్దగా రాదు, గ్రీ లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది ఫ్రూట్. లోపల డీప్ ఆరెంజ్ కలర్లో ఫ్లెష్ ఉంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Very popular variety export point of view. మనకు సౌత్ ఇండియాలో ఇంతకుముందు ఇంత ఎక్కువ ఈల్డ్ వచ్చేది కాదు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇది అడ్జస్ట్ అయిపోయి ఇక్కడ కూడా చూడండి, మీరు ఈల్డ్ చూడండి, చాలా బ్రహ్మాండంగా వస్తుంది ఈల్డ్.
ఏ ప్రాంతానికైనా అనుకూలమైన ఇది కూడా?
ఏ ప్రాంతానికి సూటబుల్ వెరైటీ ఇది.
ఫ్రూట్ ఫ్లై దీనికి ఎఫెక్ట్ ఉందా? దీనికి
మల్లికా దశలో మీకు ఫ్రూట్ ఫ్లై ఎక్కడ కనిపించదు.
అధిక వర్షాలకి ఫ్రూట్ ఫ్లైకి ఏమైనా సంబంధం ఉందా? వర్షాలు ఎక్కువైతే ఫ్రూట్ ఫ్లై వచ్చే ఇంకొంచెం పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
పెరిగే అవకాశాలు వర్షం ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కన్నా పెరుగుతుంది. దాంతోపాటు డిసీజెస్ వస్తాయి కదా, డిసీజెస్ కూడా పెరిగే అవకాశం ఉంది.
సార్, చూడటానికి ఇది అడవి మామిడిలాగా అనిపిస్తుంది. అంటే పచ్చడి కాయలు ఒరిస్సా వైపు అలా పెట్టుకునే దానిలాగా ఉంది. అయితే ఇది ఏ వెరైటీ, దీని ప్రత్యేకత ఏంటి?
సక్కెర గుత్తులు అని చెప్పి మామిడిలో రకము. దీన్ని ఇంగ్లీష్లో కర్ణాటకలో షుగర్ బేబీ అని పిలుస్తారు. దీని ప్రత్యేకత ఏం ఏమిటంటే కన్నా ఇది కాయలు చాలా చిన్నగా ఉంటాయి, యాభై గ్రాముల నుంచి నూరు గ్రాముల లోపలే ఉంటుంది కాయ. ఇది కాయలు గుత్తులుగా కాయడము దీని యొక్క ప్రత్యేక లక్షణం. మీరు ఇక్కడ చూస్తే కన్నా ఒక గుత్తులో అట్లీస్ట్ నలభై నుంచి యాభై కాయలు ఉంటాయి. దీని పర్టికులర్లీ మార్కెట్ పరంగా ఆలోచిస్తే కన్నా ఈ వెరైటీ చాలా పాపులర్గా ఉంది. ఒక కేజీ మామిడికాయలు ఈ చక్కెర గుత్తులు నూట యాభై నుంచి నూట డెబ్బై రూపాయలు మార్కెట్లో రేటు పలుకుతుంది. రైతులకు కూడా హండ్రెడ్ రూపీస్ పైనే వస్తుంది. ఈ వెరైటీ మీరు కాయ కట్ చేసి తినాల్సిన అవసరం లేదు. స్మాల్ ఫ్రూట్, అలాగే చూవింగ్ చూ చేసుకుని తినచ్చు. లోపల ఎల్లో కలర్ ఉంటుంది. దాంతోపాటు వచ్చేసి మీకు జ్యూస్ చాలా బాగుంటుంది. Very tasty variety. దీని పేరే షుగర్ బేబీ, అంటే కన్నా చక్కెర బిడ్డ అని. అంత అంత టేస్టీగా ఉన్నందువల్ల మామిడి కొత్తగా వేసుకోవాలనుకున్న రైతులు ట్రెడిషనల్గా ఉన్న వెరైటీస్ తగ్గించుకొని ఇట్లాంటి కొత్త వెరైటీస్ పో పక్కన పోవడం మంచిది. సో ఈ వెరైటీ ఏరియా కూడా ఎక్కువ లేదు. ఒకసారి ఈ వెరైటీని టేస్ట్ చేసిన తర్వాత చాలా మంది ఇష్టపడతారు. ఈల్డ్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది.
ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది సార్?
ఇది యాక్చువల్ మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వెరైటీ. ఇది ఆంధ్రాలో కూడా మీకు కోస్టల్ ఆంధ్రాలో ఇది కనిపించదు. ఓన్లీ రాయలసీమ ప్రాంతంలో మాత్రమే కనిపిస్తుంది. రాయలసీమ ప్రాంతంలో కూడా అన్ని చోట్ల ఎక్కువ లేదు. ఈ మదనపల్లి ఏరియా, ఆ తర్వాత వచ్చేసి చిన్నగొట్టిగల్లు, గుర్రంకొండ, రాయచోటి, ఈ ప్రాంతాలకే స్థిమితమైంది ఇది. మళ్ళీ మీరు కడప పోయినా కానీ ఎక్కువ కనిపించదు. సో ఇట్లాంటి వెరైటీని పాపులర్ చేయడం మంచిది.
ఏ కాలంలో వస్తుంది ఇది?
మే నుంచి హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. వర్షం పడినప్పుడు కూడా మీకు కాయ దెబ్బతిందు. దీంట్లో పండుగ అనేది కనిపించదు. యాంత్రాక్నస్ కూడా లేదు, డిసీజ్ లేవు, మళ్ళా పెస్ట్ డిసీజ్ ఎక్కువ లేదు. మీ ఫ్రూట్ కూడా చూడండి, చిన్నగా ఎంత ముచ్చటగా ఉంటుందో, ఎంత బాగుంది చూడండి ఫ్రూట్ కూడా.
పండినట్లు ఎట్లా తెలుస్తుంది అంటే చూడటానికి పండూరు లాగా, పండూరు వారి మామిడిలాగా ఇది కూడా.
ఇదే మీకు పండిన తర్వాత పైన కలర్ ఏం రాదు. నార్మల్గా మ్యాంగోస్లో కొన్ని ఎల్లో కలర్ రావచ్చు, కొన్ని లైట్ రెడ్డిష్ కలర్ రావచ్చు. దీంట్లో అట్లే గ్రీన్గా ఉంటుంది. ఫ్రూట్ మాత్రము సాఫ్ట్ అవుతుంది. సాఫ్ట్ అయిన తర్వాత మనం జస్ట్ స్క్వీజ్ చేసి తినడమే.
సెల్ఫ్ లైఫ్ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
నాకు తెలిసిన పండిన తర్వాత వన్ వీక్ ఏమీ కాదు, సెవెన్ డేస్ ఉంటుంది పండిన తర్వాత నేను నేను చూసినట్టుగా.
అన్ని ప్రాంతాల్లో, అన్ని కాలాలు, అన్ని నేలలకి, అన్ని వాతావరణానికి వస్తుంది ఇది?
ఇది మనం మ్యాంగో గ్రోయింగ్ ఏరియాస్ అన్నింటిలోనూ సూటబుల్ అవుతుంది. ఇచ్చాపురం దగ్గర నుంచి అనంతపురం దాకా నైంటీ పర్సెంట్ ఏరియా బంగినపల్లి ఏరియా ఎక్కువైపోయింది. దాంతోపాటు పెస్ట్ డిసీజ్ కూడా పెరిగింది, మార్కెట్ పడిపోయింది, రైతులకు లాభదాయకం లేదు. అట్లీస్ట్ కొంచెమన్నా ఏరియా కొత్త వెరైటీస్ వస్తే కన్నా కన్జ్యూమర్స్ కూడా కొత్త దానికి కొత్త దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాంటప్పుడు ఆటోమేటిక్గా రైతు కూడా నష్టపోడు.
సార్ ఈ వెరైటీ ఏంటి?
ఇది యాక్చువల్గా అల్ఫాన్సో జాతికి చెందిన మామిడి మొక్క. దీన్ని మహారాష్ట్రలో పర్టికులర్ రత్నగిరి ఏరియాలో చాలా popular variety. The king of mangoes అనేది అల్ఫాన్స్ అనేది కింగ్ ఆఫ్ మ్యాంగోస్ అని చెప్తారు. దీనిని అప్పుస్ అని కూడా పిలుస్తారు. కర్ణాటకలో దీన్ని బాదామి అని కూడా పిలుస్తారు. ఆంధ్రాలో దీన్ని కాదర్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. పర్టికులర్లీ కడప డిస్ట్రిక్ట్ పోతే కన్నా ఈ అల్ఫాన్స్ అని కాదర్ అంటారు. దీని అడ్వాంటేజ్ ఏమంటే కన్నా ఫ్లేవర్ పాయింట్ ఆఫ్ వ్యూలో the best mango in ఇండియాలో అల్ఫాన్స్. మీకు హైయెస్ట్ రేట్ దొరికేది కూడా అల్ఫాన్స్. టేబుల్ పర్పస్ కూడా ఇది blend of sweet and sour ఉంటుంది. అందువల్ల ఇది ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది. అందువల్ల ఉన్న రా మ్యాంగోస్లో భారతదేశంలో రారాజు అని చెప్పేది అల్ఫాన్స్ వెరైటీ. ఇది మహారాష్ట్రలో అత్యధికంగా పండుతుంది. మళ్ళీ వచ్చేసి కర్ణాటకలో కూడా కొన్ని చోట్ల ఉంది, ధార్వాడు, బెల్గాము. మళ్ళీ ఆంధ్రాలో వేరే స్టేట్లో తక్కువ.
దీంట్లో ఎక్కువ ఆదాయం వస్తుంది. ఈ వెరైటీ డిసడ్వాంటేజ్ ఏమంటే కన్నా ఇది రెగ్యులర్ బేరింగ్ ఉండదు. ఒక సంవత్సరం కానీ పంట బాగా వస్తే నెక్స్ట్ సంవత్సరంలో పంట దిగుబడి తగ్గుతుంది, అదొకటి. సెకండ్ వచ్చేసి దీంట్లో డిసడ్వాంటేజ్ ఏమంటే కన్నా స్పాంజీ టిష్యూ అనేది ఉంటుంది. ఫ్రూట్ మాత్రం చూడటానికి చాలా బాగుంటుంది. హార్వెస్ట్ చేసి మీరు కట్ చేసిన తర్వాత లో లోప లోపక్కన పల్ప్ ష్రింక్ ఉంటుంది, అది స్పాంజీ టిష్యూ అని చెప్పి అదొక పెద్ద ప్రాబ్లం దీంట్లో. సెకండ్ బైనిల్ బేరింగ్. ఈ రెండు ప్రాబ్లం తప్పిస్తే తప్పిస్తే కన్నా ఈ వెరైటీ మంచి వెరైటీ, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ వెరైటీ. ఇంతవరకు మ్యాంగో ఇండియాలో ఎక్స్పోర్ట్ బాగా జరిగిందంటే అల్ఫాన్సో వెరైటీనే. ఇది ఫ్రూట్ ఫ్లై కూడా హైలీ ససెప్టబుల్ వెరైటీ. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్స్పోర్ట్స్ యాక్చువల్లీ అమరపాలి మళ్ళీ కేసరి వెరైటీస్ కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి. బంగినపల్లి కూడా కొంతవరకు ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి దీని మాట కూడా. సో దీని ప్రత్యేకత, ఈ మ్యాంగో ప్రత్యేకత అది.